అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. నేను మీ వెంకటేష్ తెనాలి. ఈ రోజు మన స్టూడియోలో ఆల్రెడీ నిమ్మల రామానాయుడు గారు కామెడీ చేశారు, అంతకుముందు పయ్యావుల కేశవ్ గారు కామెడీ చేశారు, ఇప్పుడు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు కామెడీ చేస్తున్నారు. కామెడీ అన్న మాట నేను ఎందుకు వాడుతున్నానంటే వాస్తవాలు చెబితే వాస్తవాలు చెప్పారని చెప్పి మాట్లాడతాం. కానీ చంద్రబాబు నాయుడు గారిది ఇప్పుడు ఆయన అంటే ఆయన నేను అనకూడదు, కాకపోతే మీరు చూడండి, ఆయన ఫంక్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి వెళ్ళాడు. ఇవాళ ఫంక్షన్స్ డిస్ట్రిబ్యూషన్ లో ఆయన ఏం మాట్లాడుతున్నాడు చూడండి ఒకసారి. దానికి తర్వాత అసలు ఏంటి, దానికి వాస్తవం ఏంటి అన్నది కూడా మనం ఇప్పుడు చెప్దాం, ఓకేనా? ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడుతున్నారో వినండి, దాని తర్వాత మనం మాట్లాడదాం.
ఈ రోజు నేను వచ్చిన కార్యక్రమం మీరు చూస్తే భారతదేశంలోనే ఎక్కడా ఇంత పెద్ద కార్యక్రమం లేదు. ప్రతి ఒక్క వ్యక్తి మీరు గుర్తుపెట్టుకోవాలి. దగ్గర దగ్గర 64 లక్షల మందికి మామూలుగా మీరు చాలా మందిని చూశారు. ఒకప్పుడు పింఛన్ 200, నేను 200ని 2000 చేశాను. అది నాకు పేదల పట్లుండే ప్రేమ. గడచిన సంవత్సరం ముక్కుతూ మూలుగుతూ 5 ఏళ్లు 3000 చేశారు. అది ఏడిపించి ఏడిపించి అప్పుడప్పుడు ఇచ్చేవారు. నేను వస్తానే చెప్పాను మీ అందరికీ, 3000 4000 చేస్తానని చెప్పి పెంచిన పింఛను కూడా ఏప్రిల్ నెల నుంచి ఇస్తానని చెప్పి మీకు ఇచ్చిన పార్టీ ఎన్డీఏ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే మరి కొంతమంది సమాజంలో దివ్యాంగులు ఉంటారు. దేవుడు వాళ్ళ పట్ల సరిగా చూడకుండా కుంటిగానో గుడ్డిగానో లేకపోతే నడవలేకుండానో కొన్ని దివ్యాంగులుగా ఉండే పరిస్థితి. తెలివితేటలున్నాయి కానీ ఫ్రీగా తిరగలేని శక్తి. నేను ఒకప్పుడు 500 రూపాయల నుంచి 3000 రూపాయలు చేసిన వ్యక్తి నేనే ఆ రోజు, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు 3000 నుంచి 6000 చేశాను. అంటే 14 నుంచి ఈ రోజు వరకు 500 నుంచి 6000 దివ్యాంగులకు ఇచ్చామంటే అది వాళ్ళ పైనుండి నాకు ప్రత్యేక అభిమానం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఓకే, చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? 200 ఉన్న ఫంక్షన్ 2000 చేసామని చెప్పేసి చెప్పారు కదా. అసలు ఈ 2000 ఉన్న ఫంక్షన్ ఎప్పుడు చేశారు తెలుసా? ఎన్నికలకి ఒక 3 నెలల ముందు చేశారు. ఎన్నికలకి ఎప్పుడు 2019 ఎన్నికలకు ఒక 3 నెలల ముందు. నేను చెప్తే నమ్మరు కదా, ఈటీవీ వాళ్ళే చెప్తారు. ఈటీవీ వాళ్ళు 2019లో వీడియో జగన్మోహన్ రెడ్డి ఎన్నికల హామీని ఎట్లా అమలు చేస్తారన్నారని చెప్పేసి వాళ్ళే వివరిస్తారు. ఒకసారి వాళ్ళది వినండి. వాళ్ళు
వైకాపా అధికారంలోకి వస్తే వృద్ధాప్య పింఛన్లు రెట్టింపు చేయడమేగాక క్రమంగా 3000కు పెంచుతామని ప్రతిపక్ష నేత జగన్ అన్నారు. రెండో రోజు ప్రజా సంకల్ప యాత్రలో భాగంగా జగన్ పులివెందుల, కమలాపురం నియోజకవర్గాల్లో పాదయాత్ర నిర్వహించారు. వేంపల్లి మండలం కుమరాంపల్లి నుంచి రెండో రోజు యాత్ర ప్రారంభించిన జగన్ వేంపల్లె శివార్లోని కళ్యాణ మండపంలో ఎస్సీ ఎస్టీ కుటుంబాలతో ముఖాముఖి నిర్వహించారు. అధికారంలోకి వస్తే ఎస్సీ ఎస్టీలకు ఉచిత విద్యుత్ అమలు చేస్తామన్నారు. ప్రతి మండలంలో వైద్యులతో కూడిన వృద్ధాశ్రమం ఏర్పాటు చేస్తామన్నారు.
అవ్వాతాతలకు తినడానికే కాదు, మందులకు కూడా డబ్బులు ఖర్చు అవుతాయి. మీ అందరికీ నేను మాట చెప్తా ఉన్నా, పెన్షన్ ఇవ్వడమే కాదు, దాన్ని 2000 చేస్తారని కూడా మీ అందరికీ చెప్తా ఉన్నాను.
చంద్రబాబు నాయుడు గారు జగన్ చెప్పాడు కదా అని చెప్పి ఎన్నికలు అయిపోయి ఎన్నికలు దగ్గర వచ్చేస్తున్నాయి కాబట్టి నేను 2000 అని చెప్పి 6 నెలల కోసం చంద్రబాబు నాయుడు గారు చేసినా చేస్తాడు. ఆయన 2000 ఇస్తే ఇవ్వండి, దాన్ని ఇంకా నేను పెంచుకుంటూ పెంచుకుంటూ 3000 కూడా తీసుకొని పోతాను.
అది చూసారు కదా, ఇంత క్లారిటీగా 6 నెలల ముందు జగన్మోహన్ రెడ్డి 2019 ఎలక్షన్స్ ముందు ఆయన హామీ ఇచ్చాడు. 6 నెలల ముందు నేను 2000 చేస్తానని చెప్పేసి ఇప్పుడు అప్పటి వరకు కూడా 1000 రూపాయల పెన్షన్ ఉంది. అప్పుడు చేసినా చేస్తారని చెప్పేసి చెప్పాడు, నిజంగానే చేశాడు. ఎన్నికలకు 3 నెలల ముందు, ఆ 3 నెలల ముందు ఆ 2000 ఇచ్చారనమాట. తర్వాత సరే 2000 ఇచ్చారు కదా, ఆ 2000తో పాటు నేను పెంచుకుంటా 3000 చేస్తా అన్నాడు. పెంచుకుంటా 3000 చేస్తాడు అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డిగా పెంచింది వచ్చిన ఆ 2000 పెన్షన్ అమలు చేశారు. తర్వాత రాగానే 250, 1250 రూపాయలు ఇంక్రీజ్ చేశాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. తర్వాత పెంచుకుంటూ పెంచుకుంటూ 3000 దాకా తీసుకొచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. ముక్కి మూలుగుతూ 3000 ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. నేను రాగానే 3000 ఉన్న పెన్షన్ 4000 ఏప్రిల్ నుంచి ఉన్నది కూడా నేను ఇస్తున్నా అని చెప్పేసి చెప్పాడు. జూన్ లో డేటా నేను చూపిస్తా. జూన్ లో ఎంతమంది పెన్షన్స్ ఇచ్చారు, నిన్న ఈ రోజు మార్చు, ఈ రోజు ఎంతమంది పెన్షన్స్ ఇచ్చారో నేను చూపిస్తా. ఇది హిందూ ప్యాట్, ఇది మీకు కనిపిస్తున్నది ఇక్కడ హిందూ పేపర్ ఆర్టికల్ అనమాట. చూడండి ఇక్కడ, the pensions distribution from June 1 to June 5 వరకు 5 రోజులు ఇచ్చారు వచ్చిన రోజు, ఎందుకంటే వాలంటీర్స్ లేరు కాబట్టి. Andhra Pradesh, the Andhra Pradesh government has released the amount of 1935 crores towards the distribution of 65 lakhs 30,000 pensions ఇచ్చారు ఇప్పుడు జూన్ లో. కానీ ఇవాళ టీడీపీ అఫీషియల్ పేజ్ లో వచ్చిన, ట్విట్టర్ పేజ్ లో వచ్చిన డేటా ఇది. ఇక్కడ మీకు గ్రాండ్ టోటల్ కనిపిస్తుందా? గ్రాండ్ టోటల్ వచ్చేసరికి ఎంత ఉంది? 63 లక్షల పెన్షన్స్ ఇచ్చారు. 63,36,932 పెన్షన్స్ ఇచ్చారు. జూన్ లో ఇచ్చింది ఎంత? 65 లక్షలు. ఎన్ని పెన్షన్స్ ఎగిరిపోయినాయి? 2 లక్షల పైన పెన్షన్స్ ఎగిరిపోయినాయి. 2 లక్షల పైగా పెన్షన్స్ తీసేశారు. ఇప్పుడు నాదే ఘనత, నేనే విజనరీ, నేనే ఇది చేశా, నాదే సంక్షేమం, దేశంలో ఇంత పెద్ద కార్యక్రమం ఎక్కడా లేదు అని చెప్పేసి అసలు వాళ్ళు చెప్పడం మన వాళ్ళు కూడా మనకి మీడియాలో సాక్షి న్యూస్ ఇలాంటి ఎక్కువ చూడరు కదా, చూడకుండా అయితే తెలిసిపోద్ది అనమాట. ఇది వాళ్ళు ఇచ్చిన అఫీషియల్ డేటా ప్రకారమే చెప్పారు. జగన్మోహన్ రెడ్డి ఆనాడు పెన్షన్స్ అప్పుడు క్లియర్ కట్ గా చెప్పాడు, పెంచినా పెంచుతాడని చెప్పేసి. మీరు ఆ వీడియో విన్నారు కదా, లేకపోతే మళ్ళీ ఒకసారి బ్యాక్ వెళ్ళి వినండి. అట్లుంటది అనమాట చంద్రబాబు నాయుడు గారితో. ఇంకా ఇవాళ వేరే మీటింగ్ కూడా ఏదో పెట్టారు. ఆ మీటింగ్ కూడా పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఒకళ్ళ ఇంటికి వెళ్ళారు అనమాట చంద్రబాబు నాయుడు గారు. అంటే 2019 కంటే ముందు ఎప్పుడైనా సరే కనీసం కుప్పంకి ఓట్స్ అడగడానికి కూడా ఆయన ఎప్పుడు వెళ్ళాల. కుప్పం నియోజకవర్గంలో ఆయన ఎప్పుడో 1985 నుంచో 1989 నుంచో పోటీ చేస్తున్నాడు. అప్పటి నుంచి తర్వాత ఆయన ఎప్పుడు కూడా కుప్పం నియోజకవర్గానికి ఓట్స్ అడగడానికి కూడా చంద్రబాబు నాయుడు వెళ్ళలేదు. 2024లో వెళ్ళాడు. ఇప్పుడు ఆయన ఇప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి ఇంటికి వాలంటీర్స్ ఫంక్షన్స్ పంపించిన ద్వారా ఇప్పుడు ఆయన సెక్యూరిటీ రావాలి, ఆయన రావాలి, ఆయనతో పాటు మినిస్టర్లు తిరగాలి, అధికారులు లేవాలి, ఇంత పని జరగాల్సి వస్తుంది. దానికి ఎంత ఖర్చు అవుతుంది? ఇప్పటికి ఇది మూడోసారి ఆయన ఫంక్షన్స్ ఇవ్వడానికి రావటం. ఇంతకు ముందు దాకా లేనిది ఇప్పుడు రాస్తుందంటే ఏంటి మరి? ఏం భయం పట్టుకుంది? వాలంటీర్స్ భయం పట్టుకుందా, లేకపోతే ఏం భయం పట్టుకుంది?
దోశ సార్.
అది చూడండి, ఇవాళ
నాకు బతికేదానికి
అది
ఫంక్షన్స్ ఇవ్వడానికి ఇంటికి వెళ్ళారు.
పిల్లలకి కడిసి వరలు నువ్వుదా సార్.
సార్, ఇద్దరు సార్ డిజర్టెడ్ పిల్లల కేటగిరీలో వస్తారు sir. Parents have left them. So 4,000 రూపాయలు per month sir. Mission Vatsalya scheme క్రింద వస్తుంది సార్. సో 4,000 4,000 8,000 రూపాయలు వచ్చే 6 నెలలకి సార్.
ఓన్లీ 6 నెలలకి ఇస్తాం.
6 నెలలకి సార్, ఏప్రిల్ ఆన్వర్డ్స్.
మళ్ళీ అంతే, ఓన్లీ 6 మంత్స్కే ఇది.
Yes sir. Further sir
అంటే ఒక 6 ఉంటే 24,000 వస్తుంది.
48,000 sir.
ఇద్దరికి కలిసి 48,000 వస్తుంది.
Yes sir.
ఒక పని చేయండి, ఆ అమ్మాయితో 2 లక్షలు, ఈ అమ్మాయికి 2 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసేయండి.
Noted sir.
ఇది ఇచ్చేసే సరిపోతుంది. ఓకే, నేను 2-2 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయమంటానమ్మా.
సార్
ఇల్లు కట్టిస్తాం.
చదువు పెట్టు సార్, నాకు పిల్లకాయలు చదవాలా, చదివి వాళ్ళు బాగా రావాలా
అందుకనే చెప్పా కదా, ఇప్పుడు చేద్దాం. ఈ పిల్లల్ని కూడా గవర్నమెంట్ నోట్ చేసుకొని
అని వచ్చి
Sir.
Welfare హాస్టల్లో పెట్టి ఫ్రీగా చదివించడానికి చదివించేసాను. నేను చదివిస్తాను.
వాళ్ళకి సార్ కొంచెం 1,50,000 వడ్డీ ఉంటే కూడా లోకల్గా నేను మాట్లాడాను.
కట్టు సార్.
We will not disturb him.
1,50,000,
వాళ్ళు ఒక లోన్ 50,000 నేను చెప్పేసాను.
అది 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 రద్దు చేస్తారమ్మా, చేస్తారు.
50,000 చేయలు వచ్చింది సార్.
అది నేను రద్దు చేస్తాను.
చేసి సార్.
అది చేసిన తర్వాత వీళ్ళిద్దరిని 2 2 లక్షలు ఇచ్చి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే చదివించమంటారు.
Yes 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 yes.
చదివించేసింది, లైఫ్లో సెటిల్ అయిపోతారు. అది చేయించండి. Okay Ram
sir
అమ్మ, ఇప్పుడు దానికంటే ఎక్కువ అందరికి ఇవ్వలేము, మళ్ళీ ఒక ఇది అవుతుంది. వీళ్ళ పిల్లల్ని సెట్ చేసి నేను చెప్తాను. రామ్
సార్ నాకు ఏదైనా ఆవులు పాడి ఇచ్చేది సార్, మేము కుటుంబం
2 ఆవులు పట్టించేసింది అమ్మాయికి.
Right sir.
2 ఆవులు బట్టి ఏమంటారమ్మా, నువ్వు పెంచుకో సరిపోతుంది. 2 సరిపోతాయి కదా, 2 చేయమంటావు.
చాలు సార్.
ఆ 2 కూడా ఇచ్చేసాను.
Right pension sir.
Ram, తీసుకున్నావా? తీసుకున్నావా? ఇచ్చేసి రా. ముందు ముద్ర తీసుకోవాలి. అక్కడేమన్నా
అన్న పిల్లల్ని లాస్ట్ అన్న చదువు పెట్టండి సార్.
చేద్దాం చెప్పా కదా.
ఓకే, అది ఇంకా ఉంది కానివ్వండి. యాక్చువల్లీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు చేసింది మంచి పని. ఆ పిల్లలిద్దరికి కూడా చెరో 2 2 లక్షలు డిపాజిట్ చేయమని చెప్పేసి చెప్పారు. మరి వాళ్ళకి ఫాదర్ లేరో ఏంటో మరి, అక్కడ వాళ్ళిద్దరికి ఇచ్చారు, ఆడబిడ్డలిద్దరికి చేయమని చేసి చెప్పారు. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు ప్రతిదీ కూడా రాజు వచ్చి పరిపాలన చేయలేడు. ఇప్పుడు నాకు ఓన్ రిలేటివ్స్ లో నా ఓన్ బాబాయ్ ఉన్నాడు, తను కూడా ఇలాగే చనిపోవడం జరిగింది. తనకి ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళ ముగ్గురు ఆడపిల్లలు అంటే మీరు పట్టించుకోవాల్సింది రిమైనింగ్ చాలా మంది ఉన్నారు. వాళ్ళకి మీ సచివాలయం స్టాఫ్ సిబ్బందో, లేదా అంతకుముందు వాలంటీర్లు ఉంటే వాలంటీర్లు, లేకపోతే ఇప్పుడు వీళ్ళు కూడా ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకేంటి వాళ్ళకేంటి అన్నది మేము అడుగుతున్నాం. అర్థమవుతుందా? మీరు ఎంతమంది అయితే పెన్షన్స్ తీసేశారో, నెక్స్ట్ జనరల్ జూన్ నుంచి అక్టోబర్ 31 వరకు కూడా స్పౌస్ పెన్షన్స్ ఒక్కటి కూడా రిలీజ్ చేయలేదు. జూన్ నుంచి అక్టోబర్ భర్త చనిపోయిన భార్యలకి ఒక్క ఫంక్షన్ అంటే ఒక్క ఫంక్షన్ కూడా రిలీజ్ చేయలేదు. నెక్స్ట్ 50 ఏళ్ళకి ఫంక్షన్స్ అన్నారు, అది ఇంకా స్టార్ట్ చేయలేదు. 50 ఏళ్ళకి ఫంక్షన్స్ ఇస్తామని చెప్పేసి చెప్పారు, అది ఇంకా స్టార్ట్ చేయలేదు. మళ్ళీ నవంబర్ టు డిసెంబర్ 31 చనిపోయిన వాళ్ళకి ఫంక్షన్స్ ఇస్తున్నారు. నవంబర్ నుంచి డిసెంబర్ 31 వరకు ఎవరైతే చనిపోయారో వాళ్ళకి ఫంక్షన్స్ అప్లికేషన్స్ తీసుకున్నారు. జూన్ నుంచి జూన్ వీళ్ళు అధికారంలోకి వచ్చిన జూన్ నుంచి అక్టోబర్ 31 వరకు ఎవరైతే చనిపోయారో వాళ్ళకి ఫంక్షన్స్ ఇవ్వలేదు, వాళ్ళకి అప్లికేషన్స్ తీసుకోలేదు. మరి ఇదేంటిది? అది చేయాలి కదా. అది చేసిన తర్వాత నవంబర్ నుంచి స్టార్ట్ అవ్వాలి కదా, స్టార్ట్ కావట్లేదు. అది ఎట్లుంటది పరిపాలన, ఎట్లుంటది అంటే ఎట్లుంటది. ఈయనేమో ఫంక్షన్స్ ఇవ్వడానికి ఇంటికి వస్తాడు అంటే ఈయనకున్న కార్యక్రమాలు ఇవన్నీ కూడా వదిలిపెట్టేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో వాళ్ళందరితో కూడా దేశంలోనే మహా పెద్ద కార్యక్రమం 64 లక్షల మందికి పెన్షన్స్ ఇస్తా ఉంటే 2 లక్షల మంది పెన్షన్స్ తీసేశాడు. జగన్మోహన్ రెడ్డి 66 లక్షల మందికి పెన్షన్స్ ఇచ్చాడు, ఆ 2 లక్షల మంది పెన్షన్స్ ఇస్తారు. అదేమనంటే వాళ్ళు ఫేక్ పెన్షన్స్ ఇది అంటారు కదా, మరి వాళ్ళు ఫేక్ పెన్షన్స్ ఇన్నాళ్ళు గవర్నమెంట్ సొమ్ము వాళ్ళకి ఎందుకు ఇచ్చారు మీరు అని చెప్పి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడమో, అరెస్ట్ చేయడమో ఇంకోటి ఏదైనా చేయాలి. మీరేం చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళకి అందులో ఎంతమంది మీ టీడీపీ కార్యకర్తలకి వాళ్ళ కోపం ఉండి వాళ్ళు తీసేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు మీకేం తెలుసు? నిరూపించాలి కదా బయట. ఇది మీరు ఇచ్చిన అఫీషియల్ డేటానే కదా. జూన్లోనేమో 65 లక్షలు సంథింగ్ ఎంతో ఇచ్చారు, ఇప్పుడు 63 లక్షలు పడిపోయింది. పెన్షన్స్ ఇవ్వడానికి మీరు మీ సెక్యూరిటీకి, ఆ టైట్స్ ఇబ్బందికి ఇదంతా ఏంటి? ఎందుకు ఈ పిఆర్ స్టంట్స్ అన్ని? జగన్మోహన్ రెడ్డి ఒక్క రోజు కూడా ఇంటికి వెళ్ళకోకుండా వాలంటీర్స్ పరిగెత్తిచ్చాడు. గంటలు అయిపోయేది పెన్షన్స్ అన్ని కూడా గంట. ఆయన అక్కడికి వస్తే మరి దానికి ఎంత ఖర్చు అయ్యిద్ది? ఇవన్నీ కూడా మేనేజ్ చేసుకుంటే స్టేట్ బడ్జెట్ తీసుకుంటే ఛాలెంజ్ చేస్తున్న టీడీపీ వాళ్ళు ఎవరన్నా కానివ్వండి, ఇలాంటి మాట్లాడాలి. ఎందుకంటే ఒక జర్నలిజం ఫీల్డ్ లో ఉన్నప్పుడు మీరు ఈ రోజుకి క్యాలిక్యులేషన్ చంద్రబాబు నాయుడు గారికి ఖర్చు ఎంత అయిందో బయటికి తీయమనండి, దాన్ని ఎవరు భరిస్తున్నారో బయటికి తీయమనండి. అది సో ఇవన్నీ వ్యక్తిగతంగా ఏమన్నా కాదు, ఇది దాని తప్పులు ఉన్నా కానీ ఏమన్నా కానీ మీరైతే నాకు చెప్పొచ్చు, కౌంటర్ ఇవ్వచ్చు, కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.